అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితిని చేయడం జరుగుతుంది. మాకు నాయుడుపేటలో ఇది ఎలా అంటే, హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎలాగో మా నాయుడుపేటలో దర్గా వీధిలోని వినాయకుడు నాయుడుపేట ప్రజలకి ఆ విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మీరు చూస్తా ఉన్నారు, విగ్రహం దాదాపు ఇరవై మూడు అడుగులు ఎత్తులో భారీ గణనాథుడు. ఇంతవరకు మేము కూడా ఎప్పుడూ పెట్టలేదు. బహుశా నాకు తెలిసి డివిజన్లోనే ఇదే అత్యంత భారీ విగ్రహం అనుకుంటున్నాను. అదేవిధంగా వినాయకుడి విగ్రహాన్ని హైదరాబాద్ వెళ్ళి నేను సెలెక్ట్ చేసి తీసు సెలెక్ట్ చేసి వస్తాను. దీన్ని తీసుకురావడానికి ఒక టీం ఉంది. మా బ్రదర్ సాయిరామ్ కిషోర్ కానీ, పావని హోటల్ గురుమూర్తి కానీ, కుమార్ కానీ, అదేవిధంగా అంకయ్య, ఈ టీము హైదరాబాద్ నుంచి ఈ విగ్రహాన్ని తీసుకురావడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ విగ్రహం తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళు పడిన బాధలు కానీ, అవస్థలు కానీ, ఆ భగవంతుడు వాళ్ళందరికీ ఆశీస్సులు అందించాలి. ఎందుకంటే నాలుగు రోజులు విగ్రహంతో ట్రావెల్ చేసి దాన్ని మూడు చోట్ల క్రేన్తో మళ్ళీ దించి మళ్ళీ మళ్ళీ వెహికల్లో పెట్టుకోవడం మామూలు విషయం కాదు అది. ఈ శ్రమంతా దేనికంటే ప్రజలకి ఆ భగవంతుడి దర్శనం బాగా కల్పించాలని చెప్పి, అంటే ఒక్కసారి ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలరా అన్న భాగ్యాన్ని కలిగించాలని మా టీం అంతా అహర్నిశలు కృషి చేసింది. అదేవిధంగా దర్గా వీధిలో ఉన్న ప్రజలు, నాయుడుపేటలో ఉన్న ప్రజలు మాకెంతగానో సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు, వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఒక పది రోజుల నుంచి ఈ వర్క్ జరుగుతూ ఉంది. వాళ్ళ అంగళ్ళన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అయినా కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరూ సహకరించారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదే భగవంతుడి ఆశీస్సులు కూడా వాళ్ళు కంపల్సరీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని భగవంతుడి ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా రేపు ఉదయాన పది గంట పది గంటల ముప్పై నిమిషాలకి తొలి పూజ స్టార్ట్ అవుతుంది. భక్తులు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో గణనాథుని ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితిని చేయడం జరుగుతుంది. మాకు నాయుడుపేటలో ఇది ఎలా అంటే, హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎలాగో మా నాయుడుపేటలో దర్గా వీధిలోని వినాయకుడు నాయుడుపేట ప్రజలకి ఆ విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మీరు చూస్తా ఉన్నారు, విగ్రహం దాదాపు ఇరవై మూడు అడుగులు ఎత్తులో భారీ గణనాథుడు. ఇంతవరకు మేము కూడా ఎప్పుడూ పెట్టలేదు. బహుశా నాకు తెలిసి డివిజన్లోనే ఇదే అత్యంత భారీ విగ్రహం అనుకుంటున్నాను. అదేవిధంగా వినాయకుడి విగ్రహాన్ని హైదరాబాద్ వెళ్ళి నేను సెలెక్ట్ చేసి తీసు సెలెక్ట్ చేసి వస్తాను. దీన్ని తీసుకురావడానికి ఒక టీం ఉంది. మా బ్రదర్ సాయిరామ్ కిషోర్ కానీ, పావని హోటల్ గురుమూర్తి కానీ, కుమార్ కానీ, అదేవిధంగా అంకయ్య, ఈ టీము హైదరాబాద్ నుంచి ఈ విగ్రహాన్ని తీసుకురావడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ విగ్రహం తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళు పడిన బాధలు కానీ అవస్థలు కానీ ఆ భగవంతుడు వాళ్ళందరికీ ఆశీస్సులు అందించాలి. ఎందుకంటే నాలుగు రోజులు విగ్రహంతో ట్రావెల్ చేసి దాన్ని మూడు చోట్ల క్రేన్తో మళ్ళీ దించి మళ్ళీ మళ్ళీ వెహికల్లో పెట్టుకోవడం మామూలు విషయం కాదు అది. ఈ శ్రమంతా దేనికంటే ప్రజలకి ఆ భగవంతుడి దర్శనం బాగా కల్పించాలని చెప్పి, అంటే ఒక్కసారి ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలరా అన్న భాగ్యాన్ని కలిగించాలని మా టీం అంతా అహర్నిశలు కృషి చేసింది. అదేవిధంగా దర్గా వీధిలో ఉన్న ప్రజలు, నాయుడుపేటలో ఉన్న ప్రజలు మాకెంతగానో సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు, వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఒక పది రోజుల నుంచి ఈ వర్క్ జరుగుతూ ఉంది. వాళ్ళ అంగళ్ళన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అయినా కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరూ సహకరించారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదే భగవంతుడి ఆశీస్సులు కూడా వాళ్ళు కంపల్సరీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని భగవంతుడి ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా రేపు ఉదయాన పది గంట పది గంటల ముప్పై నిమిషాలకి తొలి పూజ స్టార్ట్ అవుతుంది. భక్తులు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో గణనాథుని ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీలో గత ఇరవై సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితిని చేయడం జరుగుతుంది. మాకు నాయుడుపేటలో ఇది ఎలా అంటే, హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎలాగో మా నాయుడుపేటలో దర్గా వీధిలోని వినాయకుడు నాయుడుపేట ప్రజలకి ఆ విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మీరు చూస్తా ఉన్నారు, విగ్రహం దాదాపు ఇరవై మూడు అడుగులు ఎత్తులో భారీ గణనాథుడు. ఇంతవరకు మేము కూడా ఎప్పుడూ పెట్టలేదు. బహుశా నాకు తెలిసి డివిజన్లోనే ఇదే అత్యంత భారీ విగ్రహం అనుకుంటున్నాను. అదేవిధంగా వినాయకుడి విగ్రహాన్ని హైదరాబాద్ వెళ్ళి నేను సెలెక్ట్ చేసి తీసు సెలెక్ట్ చేసి వస్తాను. దీన్ని తీసుకురావడానికి ఒక టీం ఉంది. మా బ్రదర్ సాయిరామ్ కిషోర్ కానీ, పావని హోటల్ గురుమూర్తి కానీ, కుమార్ కానీ, అదేవిధంగా అంకయ్య, ఈ టీము హైదరాబాద్ నుంచి ఈ విగ్రహాన్ని తీసుకురావడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ విగ్రహం తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళు పడిన బాధలు కానీ అవస్థలు కానీ ఆ భగవంతుడు వాళ్ళందరికీ ఆశీస్సులు అందించాలి. ఎందుకంటే నాలుగు రోజులు విగ్రహంతో ట్రావెల్ చేసి దాన్ని మూడు చోట్ల క్రేన్తో మళ్ళీ దించి మళ్ళీ మళ్ళీ వెహికల్లో పెట్టుకోవడం మామూలు విషయం కాదు అది. ఈ శ్రమంతా దేనికంటే ప్రజలకి ఆ భగవంతుడి దర్శనం బాగా కల్పించాలని చెప్పి, అంటే ఒక్కసారి ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలరా అన్న భాగ్యాన్ని కలిగించాలని మా టీం అంతా అహర్నిశలు కృషి చేసింది. అదేవిధంగా దర్గా వీధిలో ఉన్న ప్రజలు, నాయుడుపేటలో ఉన్న ప్రజలు మాకెంతగానో సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు, వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఒక పది రోజుల నుంచి ఈ వర్క్ జరుగుతూ ఉంది.
వాళ్ళ అంగళ్ళన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అయినా కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరూ సహకరించారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదే భగవంతుడి ఆశీస్సులు కూడా వాళ్ళు కంపల్సరీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని భగవంతుడి ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా రేపు ఉదయాన పది గంట పది గంటల ముప్పై నిమిషాలకి తొలి పూజ స్టార్ట్ అవుతుంది. భక్తులు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో గణనాథుని ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీలో గత ఇరవై సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితిని చేయడం జరుగుతుంది. మాకు నాయుడుపేటలో ఇది ఎలా అంటే, హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎలాగో మా నాయుడుపేటలో దర్గా వీధిలోని వినాయకుడు నాయుడుపేట ప్రజలకి ఆ విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మీరు చూస్తా ఉన్నారు, విగ్రహం దాదాపు ఇరవై మూడు అడుగులు ఎత్తులో భారీ గణనాథుడు. ఇంతవరకు మేము కూడా ఎప్పుడూ పెట్టలేదు. బహుశా నాకు తెలిసి డివిజన్లోనే ఇదే అత్యంత భారీ విగ్రహం అనుకుంటున్నాను. అదేవిధంగా వినాయకుడి విగ్రహాన్ని హైదరాబాద్ వెళ్ళి నేను సెలెక్ట్ చేసి తీసు సెలెక్ట్ చేసి వస్తాను. దీన్ని తీసుకురావడానికి ఒక టీం ఉంది. మా బ్రదర్ సాయిరామ్ కిషోర్ కానీ, పావని హోటల్ గురుమూర్తి కానీ, కుమార్ కానీ, అదేవిధంగా అంకయ్య, ఈ టీము హైదరాబాద్ నుంచి ఈ విగ్రహాన్ని తీసుకురావడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ విగ్రహం తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళు పడిన బాధలు కానీ అవస్థలు కానీ ఆ భగవంతుడు వాళ్ళందరికీ ఆశీస్సులు అందించాలి. ఎందుకంటే నాలుగు రోజులు విగ్రహంతో ట్రావెల్ చేసి దాన్ని మూడు చోట్ల క్రేన్తో మళ్ళీ దించి మళ్ళీ మళ్ళీ వెహికల్లో పెట్టుకోవడం మామూలు విషయం కాదు అది. ఈ శ్రమంతా దేనికంటే ప్రజలకి ఆ భగవంతుడి దర్శనం బాగా కల్పించాలని చెప్పి, అంటే ఒక్కసారి ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలరా అన్న భాగ్యాన్ని కలిగించాలని మా టీం అంతా అహర్నిశలు కృషి చేసింది. అదేవిధంగా దర్గా వీధిలో ఉన్న ప్రజలు, నాయుడుపేటలో ఉన్న ప్రజలు మాకెంతగానో సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు, వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఒక పది రోజుల నుంచి ఈ వర్క్ జరుగుతూ ఉంది. వాళ్ళ అంగళ్ళన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అయినా కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరూ సహకరించారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదే భగవంతుడి ఆశీస్సులు కూడా వాళ్ళు కంపల్సరీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని భగవంతుడి ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా రేపు ఉదయాన పది గంట పది గంటల ముప్పై నిమిషాలకి తొలి పూజ స్టార్ట్ అవుతుంది. భక్తులు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో గణనాథుని ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీలో గత ఇరవై సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితిని చేయడం జరుగుతుంది. మాకు నాయుడుపేటలో ఇది ఎలా అంటే, హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎలాగో మా నాయుడుపేటలో దర్గా వీధిలోని వినాయకుడు నాయుడుపేట ప్రజలకి ఆ విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
మీరు చూస్తా ఉన్నారు, విగ్రహం దాదాపు ఇరవై మూడు అడుగులు ఎత్తులో భారీ గణనాథుడు. ఇంతవరకు మేము కూడా ఎప్పుడూ పెట్టలేదు. బహుశా నాకు తెలిసి డివిజన్లోనే ఇదే అత్యంత భారీ విగ్రహం అనుకుంటున్నాను. అదేవిధంగా వినాయకుడి విగ్రహాన్ని హైదరాబాద్ వెళ్ళి నేను సెలెక్ట్ చేసి తీసు సెలెక్ట్ చేసి వస్తాను. దీన్ని తీసుకురావడానికి ఒక టీం ఉంది. మా బ్రదర్ సాయిరామ్ కిషోర్ కానీ, పావని హోటల్ గురుమూర్తి కానీ, కుమార్ కానీ, అదేవిధంగా అంకయ్య, ఈ టీము హైదరాబాద్ నుంచి ఈ విగ్రహాన్ని తీసుకురావడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ విగ్రహం తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళు పడిన బాధలు కానీ, అవస్థలు కానీ ఆ భగవంతుడు వాళ్ళందరికీ ఆశీస్సులు అందించాలి. ఎందుకంటే నాలుగు రోజులు విగ్రహంతో ట్రావెల్ చేసి దాన్ని మూడు చోట్ల క్రేన్తో మళ్ళీ దించి మళ్ళీ మళ్ళీ వెహికల్లో పెట్టుకోవడం మామూలు విషయం కాదు అది. ఈ శ్రమంతా దేనికంటే ప్రజలకి ఆ భగవంతుడి దర్శనం బాగా కల్పించాలని చెప్పి, అంటే ఒక్కసారి ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలరా అన్న భాగ్యాన్ని కలిగించాలని మా టీం అంతా అహర్నిశలు కృషి చేసింది. అదేవిధంగా దర్గా వీధిలో ఉన్న ప్రజలు, నాయుడుపేటలో ఉన్న ప్రజలు మాకెంతగానో సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు, వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఒక పది రోజుల నుంచి ఈ వర్క్ జరుగుతూ ఉంది. వాళ్ళ అంగళ్ళన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అయినా కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరూ సహకరించారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదే భగవంతుడి ఆశీస్సులు కూడా వాళ్ళు కంపల్సరీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని భగవంతుడి ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా రేపు ఉదయాన పది గంట పది గంటల ముప్పై నిమిషాలకి తొలి పూజ స్టార్ట్ అవుతుంది. భక్తులు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో గణనాథుని ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీలో గత ఇరవై సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితిని చేయడం జరుగుతుంది. మాకు నాయుడుపేటలో ఇది ఎలా అంటే, హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎలాగో మా నాయుడుపేటలో దర్గా వీధిలోని వినాయకుడు నాయుడుపేట ప్రజలకి ఆ విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మీరు చూస్తా ఉన్నారు, విగ్రహం దాదాపు ఇరవై మూడు అడుగులు ఎత్తులో భారీ గణనాథుడు. ఇంతవరకు మేము కూడా ఎప్పుడూ పెట్టలేదు. బహుశా నాకు తెలిసి డివిజన్లోనే ఇదే అత్యంత భారీ విగ్రహం అనుకుంటున్నాను. అదేవిధంగా వినాయకుడి విగ్రహాన్ని హైదరాబాద్ వెళ్ళి నేను సెలెక్ట్ చేసి తీసు సెలెక్ట్ చేసి వస్తాను. దీన్ని తీసుకురావడానికి ఒక టీం ఉంది. మా బ్రదర్ సాయిరామ్ కిషోర్ కానీ, పావని హోటల్ గురుమూర్తి కానీ, కుమార్ కానీ, అదేవిధంగా అంకయ్య, ఈ టీము హైదరాబాద్ నుంచి ఈ విగ్రహాన్ని తీసుకురావడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ విగ్రహం తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళు పడిన బాధలు కానీ, అవస్థలు కానీ ఆ భగవంతుడు వాళ్ళందరికీ ఆశీస్సులు అందించాలి. ఎందుకంటే నాలుగు రోజులు విగ్రహంతో ట్రావెల్ చేసి దాన్ని మూడు చోట్ల క్రేన్తో మళ్ళీ దించి మళ్ళీ మళ్ళీ వెహికల్లో పెట్టుకోవడం మామూలు విషయం కాదు అది. ఈ శ్రమంతా దేనికంటే ప్రజలకి ఆ భగవంతుడి దర్శనం బాగా కల్పించాలని చెప్పి, అంటే ఒక్కసారి ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలరా అన్న భాగ్యాన్ని కలిగించాలని మా టీం అంతా అహర్నిశలు కృషి చేసింది. అదేవిధంగా దర్గా వీధిలో ఉన్న ప్రజలు, నాయుడుపేటలో ఉన్న ప్రజలు మాకెంతగానో సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు, వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఒక పది రోజుల నుంచి ఈ వర్క్ జరుగుతూ ఉంది. వాళ్ళ అంగళ్ళన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అయినా కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరూ సహకరించారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదే భగవంతుడి ఆశీస్సులు కూడా వాళ్ళు కంపల్సరీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని భగవంతుడి ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా రేపు ఉదయాన పది గంట పది గంటల ముప్పై నిమిషాలకి తొలి పూజ స్టార్ట్ అవుతుంది. భక్తులు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో గణనాథుని ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీలో గత ఇరవై సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితిని చేయడం జరుగుతుంది. మాకు నాయుడుపేటలో ఇది ఎలా అంటే, హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎలాగో మా నాయుడుపేటలో దర్గా వీధిలోని వినాయకుడు నాయుడుపేట ప్రజలకి ఆ విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మీరు చూస్తా ఉన్నారు, విగ్రహం దాదాపు ఇరవై మూడు అడుగులు ఎత్తులో భారీ గణనాథుడు. ఇంతవరకు మేము కూడా ఎప్పుడూ పెట్టలేదు. బహుశా నాకు తెలిసి డివిజన్లోనే ఇదే అత్యంత భారీ విగ్రహం అనుకుంటున్నాను. అదేవిధంగా వినాయకుడి విగ్రహాన్ని హైదరాబాద్ వెళ్ళి నేను సెలెక్ట్ చేసి తీసు సెలెక్ట్ చేసి వస్తాను. దీన్ని తీసుకురావడానికి ఒక టీం ఉంది. మా బ్రదర్ సాయిరామ్ కిషోర్ కానీ, పావని హోటల్ గురుమూర్తి కానీ, కుమార్ కానీ, అదేవిధంగా అంకయ్య, ఈ టీము హైదరాబాద్ నుంచి ఈ విగ్రహాన్ని తీసుకురావడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ విగ్రహం తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళు పడిన బాధలు కానీ అవస్థలు కానీ ఆ భగవంతుడు వాళ్ళందరికీ ఆశీస్సులు అందించాలి. ఎందుకంటే నాలుగు రోజులు విగ్రహంతో ట్రావెల్ చేసి దాన్ని మూడు చోట్ల క్రేన్తో మళ్ళీ దించి మళ్ళీ మళ్ళీ వెహికల్లో పెట్టుకోవడం మామూలు విషయం కాదు అది. ఈ శ్రమంతా దేనికంటే ప్రజలకి ఆ భగవంతుడి దర్శనం బాగా కల్పించాలని చెప్పి, అంటే ఒక్కసారి ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలరా అన్న భాగ్యాన్ని కలిగించాలని మా టీం అంతా అహర్నిశలు కృషి చేసింది. అదేవిధంగా దర్గా వీధిలో ఉన్న ప్రజలు, నాయుడుపేటలో ఉన్న ప్రజలు మాకెంతగానో సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు, వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఒక పది రోజుల నుంచి ఈ వర్క్ జరుగుతూ ఉంది. వాళ్ళ అంగళ్ళన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అయినా కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరూ సహకరించారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదే భగవంతుడి ఆశీస్సులు కూడా వాళ్ళు కంపల్సరీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని భగవంతుడి ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా రేపు ఉదయాన పది గంట పది గంటల ముప్పై నిమిషాలకి తొలి పూజ స్టార్ట్ అవుతుంది. భక్తులు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో గణనాథుని ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీలో గత ఇరవై సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితిని చేయడం జరుగుతుంది. మాకు నాయుడుపేటలో ఇది ఎలా అంటే, హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎలాగో మా నాయుడుపేటలో దర్గా వీధిలోని వినాయకుడు నాయుడుపేట ప్రజలకి ఆ విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మీరు చూస్తా ఉన్నారు, విగ్రహం దాదాపు ఇరవై మూడు అడుగులు ఎత్తులో భారీ గణనాథుడు. ఇంతవరకు మేము కూడా ఎప్పుడూ పెట్టలేదు. బహుశా నాకు తెలిసి డివిజన్లోనే ఇదే అత్యంత భారీ విగ్రహం అనుకుంటున్నాను. అదేవిధంగా వినాయకుడి విగ్రహాన్ని హైదరాబాద్ వెళ్ళి నేను సెలెక్ట్ చేసి తీసు సెలెక్ట్ చేసి వస్తాను. దీన్ని తీసుకురావడానికి ఒక టీం ఉంది. మా బ్రదర్ సాయిరామ్ కిషోర్ కానీ, పావని హోటల్ గురుమూర్తి కానీ, కుమార్ కానీ, అదేవిధంగా అంకయ్య, ఈ టీము హైదరాబాద్ నుంచి ఈ విగ్రహాన్ని తీసుకురావడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ విగ్రహం తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళు పడిన బాధలు కానీ అవస్థలు కానీ ఆ భగవంతుడు వాళ్ళందరికీ ఆశీస్సులు అందించాలి. ఎందుకంటే నాలుగు రోజులు విగ్రహంతో ట్రావెల్ చేసి దాన్ని మూడు చోట్ల క్రేన్తో మళ్ళీ దించి మళ్ళీ మళ్ళీ వెహికల్లో పెట్టుకోవడం మామూలు విషయం కాదు అది. ఈ శ్రమంతా దేనికంటే ప్రజలకి ఆ భగవంతుడి దర్శనం బాగా కల్పించాలని చెప్పి, అంటే ఒక్కసారి ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలరా అన్న భాగ్యాన్ని కలిగించాలని మా టీం అంతా అహర్నిశలు కృషి చేసింది. అదేవిధంగా దర్గా వీధిలో ఉన్న ప్రజలు, నాయుడుపేటలో ఉన్న ప్రజలు మాకెంతగానో సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు, వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఒక పది రోజుల నుంచి ఈ వర్క్ జరుగుతూ ఉంది. వాళ్ళ అంగళ్ళన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అయినా కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరూ సహకరించారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదే భగవంతుడి ఆశీస్సులు కూడా వాళ్ళు కంపల్సరీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని భగవంతుడి ఆశీస్సులు పొందాలని. అదేవిధంగా రేపు ఉదయాన పది గంట పది గంటల ముప్పై నిమిషాలకి తొలి పూజ స్టార్ట్ అవుతుంది. భక్తులు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో గణనాథుని ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీలో గత ఇరవై సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితిని చేయడం జరుగుతుంది. మాకు నాయుడుపేటలో ఇది ఎలా అంటే, హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎలాగో మా నాయుడుపేటలో దర్గా వీధిలోని వినాయకుడు నాయుడుపేట ప్రజలకి ఆ విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మీరు చూస్తా ఉన్నారు, విగ్రహం దాదాపు ఇరవై మూడు అడుగులు ఎత్తులో భారీ గణనాథుడు. ఇంతవరకు మేము కూడా ఎప్పుడూ పెట్టలేదు. బహుశా నాకు తెలిసి డివిజన్లోనే ఇదే అత్యంత భారీ విగ్రహం అనుకుంటున్నాను. అదేవిధంగా వినాయకుడి విగ్రహాన్ని హైదరాబాద్ వెళ్ళి నేను సెలెక్ట్ చేసి తీసు సెలెక్ట్ చేసి వస్తాను. దీన్ని తీసుకురావడానికి ఒక టీం ఉంది. మా బ్రదర్ సాయిరామ్ కిషోర్ కానీ, పావని హోటల్ గురుమూర్తి కానీ, కుమార్ కానీ, అదేవిధంగా అంకయ్య, ఈ టీము హైదరాబాద్ నుంచి ఈ విగ్రహాన్ని తీసుకురావడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ విగ్రహం తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళు పడిన బాధలు కానీ అవస్థలు కానీ ఆ భగవంతుడు వాళ్ళందరికీ ఆశీస్సులు అందించాలి. ఎందుకంటే నాలుగు రోజులు విగ్రహంతో ట్రావెల్ చేసి దాన్ని మూడు చోట్ల క్రేన్తో మళ్ళీ దించి మళ్ళీ మళ్ళీ వెహికల్లో పెట్టుకోవడం మామూలు విషయం కాదు అది. ఈ శ్రమంతా దేనికంటే ప్రజలకి ఆ భగవంతుడి దర్శనం బాగా కల్పించాలని చెప్పి, అంటే ఒక్కసారి ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలరా అన్న భాగ్యాన్ని కలిగించాలని మా టీం అంతా అహర్నిశలు కృషి చేసింది. అదేవిధంగా దర్గా వీధిలో ఉన్న ప్రజలు, నాయుడుపేటలో ఉన్న ప్రజలు మాకెంతగానో సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు, వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఒక పది రోజుల నుంచి ఈ వర్క్ జరుగుతూ ఉంది. వాళ్ళ అంగళ్ళన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అయినా కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరూ సహకరించారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదే భగవంతుడి ఆశీస్సులు కూడా వాళ్ళు కంపల్సరీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని భగవంతుడి ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా రేపు ఉదయాన పది గంట పది గంటల ముప్పై నిమిషాలకి తొలి పూజ స్టార్ట్ అవుతుంది. భక్తులు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో గణనాథుని ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీలో గత ఇరవై సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితిని చేయడం జరుగుతుంది. మాకు నాయుడుపేటలో ఇది ఎలా అంటే, హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎలాగో మా నాయుడుపేటలో దర్గా వీధిలోని వినాయకుడు నాయుడుపేట ప్రజలకి ఆ విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మీరు చూస్తా ఉన్నారు, విగ్రహం దాదాపు ఇరవై మూడు అడుగులు ఎత్తులో భారీ గణనాథుడు. ఇంతవరకు మేము కూడా ఎప్పుడూ పెట్టలేదు. బహుశా నాకు తెలిసి డివిజన్లోనే ఇదే అత్యంత భారీ విగ్రహం అనుకుంటున్నాను. అదేవిధంగా వినాయకుడి విగ్రహాన్ని హైదరాబాద్ వెళ్ళి నేను సెలెక్ట్ చేసి తీసు సెలెక్ట్ చేసి వస్తాను. దీన్ని తీసుకురావడానికి ఒక టీం ఉంది. మా బ్రదర్ సాయిరామ్ కిషోర్ కానీ, పావని హోటల్ గురుమూర్తి కానీ, కుమార్ కానీ, అదేవిధంగా అంకయ్య, ఈ టీము హైదరాబాద్ నుంచి ఈ విగ్రహాన్ని తీసుకురావడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ విగ్రహం తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళు పడిన బాధలు కానీ అవస్థలు కానీ ఆ భగవంతుడు వాళ్ళందరికీ ఆశీస్సులు అందించాలి. ఎందుకంటే నాలుగు రోజులు విగ్రహంతో ట్రావెల్ చేసి దాన్ని మూడు చోట్ల క్రేన్తో మళ్ళీ దించి మళ్ళీ మళ్ళీ వెహికల్లో పెట్టుకోవడం మామూలు విషయం కాదు అది. ఈ శ్రమంతా దేనికంటే ప్రజలకి ఆ భగవంతుడి దర్శనం బాగా కల్పించాలని చెప్పి, అంటే ఒక్కసారి ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలరా అన్న భాగ్యాన్ని కలిగించాలని మా టీం అంతా అహర్నిశలు కృషి చేసింది. అదేవిధంగా దర్గా వీధిలో ఉన్న ప్రజలు, నాయుడుపేటలో ఉన్న ప్రజలు మాకెంతగానో సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు, వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఒక పది రోజుల నుంచి ఈ వర్క్ జరుగుతూ ఉంది.
వాళ్ళ అంగళ్ళన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అయినా కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరూ సహకరించారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదే భగవంతుడి ఆశీస్సులు కూడా వాళ్ళు కంపల్సరీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని భగవంతుడి ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా రేపు ఉదయాన పది గంట పది గంటల ముప్పై నిమిషాలకి తొలి పూజ స్టార్ట్ అవుతుంది. భక్తులు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో గణనాథుని ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితిని చేయడం జరుగుతుంది. మాకు నాయుడుపేటలో ఇది ఎలా అంటే, హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎలాగో మా నాయుడుపేటలో దర్గా వీధిలోని వినాయకుడు నాయుడుపేట ప్రజలకి ఆ విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మీరు చూస్తా ఉన్నారు, విగ్రహం దాదాపు ఇరవై మూడు అడుగులు ఎత్తులో భారీ గణనాథుడు. ఇంతవరకు మేము కూడా ఎప్పుడూ పెట్టలేదు. బహుశా నాకు తెలిసి డివిజన్లోనే ఇదే అత్యంత భారీ విగ్రహం అనుకుంటున్నాను. అదేవిధంగా వినాయకుడి విగ్రహాన్ని హైదరాబాద్ వెళ్ళి నేను సెలెక్ట్ చేసి తీసు సెలెక్ట్ చేసి వస్తాను. దీన్ని తీసుకురావడానికి ఒక టీం ఉంది. మా బ్రదర్ సాయిరామ్ కిషోర్ కానీ, పావని హోటల్ గురుమూర్తి కానీ, కుమార్ కానీ, అదేవిధంగా అంకయ్య, ఈ టీము హైదరాబాద్ నుంచి ఈ విగ్రహాన్ని తీసుకురావడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ విగ్రహం తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళు పడిన బాధలు కానీ అవస్థలు కానీ ఆ భగవంతుడు వాళ్ళందరికీ ఆశీస్సులు అందించాలి. ఎందుకంటే నాలుగు రోజులు విగ్రహంతో ట్రావెల్ చేసి దాన్ని మూడు చోట్ల క్రేన్తో మళ్ళీ దించి మళ్ళీ మళ్ళీ వెహికల్లో పెట్టుకోవడం మామూలు విషయం కాదు అది. ఈ శ్రమంతా దేనికంటే ప్రజలకి ఆ భగవంతుడి దర్శనం బాగా కల్పించాలని చెప్పి, అంటే ఒక్కసారి ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలరా అన్న భాగ్యాన్ని కలిగించాలని మా టీం అంతా అహర్నిశలు కృషి చేసింది. అదేవిధంగా దర్గా వీధిలో ఉన్న ప్రజలు, నాయుడుపేటలో ఉన్న ప్రజలు మాకెంతగానో సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు, వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఒక పది రోజుల నుంచి ఈ వర్క్ జరుగుతూ ఉంది. వాళ్ళ అంగళ్ళన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అయినా కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరూ సహకరించారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదే భగవంతుడి ఆశీస్సులు కూడా వాళ్ళు కంపల్సరీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని భగవంతుడి ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా రేపు ఉదయాన పది గంట పది గంటల ముప్పై నిమిషాలకి తొలి పూజ స్టార్ట్ అవుతుంది. భక్తులు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో గణనాథుని ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాయుడుపేట మున్సిపాలిటీలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము అంగరంగ వైభవంగా ఈ వినాయక చవితిని చేయడం జరుగుతుంది. మాకు నాయుడుపేటలో ఇది ఎలా అంటే, హైదరాబాద్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎలాగో మా నాయుడుపేటలో దర్గా వీధిలోని వినాయకుడు నాయుడుపేట ప్రజలకి ఆ విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో ఈ ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
మీరు చూస్తా ఉన్నారు, విగ్రహం దాదాపు ఇరవై మూడు అడుగులు ఎత్తులో భారీ గణనాథుడు. ఇంతవరకు మేము కూడా ఎప్పుడూ పెట్టలేదు. బహుశా నాకు తెలిసి డివిజన్లోనే ఇదే అత్యంత భారీ విగ్రహం అనుకుంటున్నాను. అదేవిధంగా వినాయకుడి విగ్రహాన్ని హైదరాబాద్ వెళ్ళి నేను సెలెక్ట్ చేసి తీసు సెలెక్ట్ చేసి వస్తాను. దీన్ని తీసుకురావడానికి ఒక టీం ఉంది. మా బ్రదర్ సాయిరామ్ కిషోర్ కానీ, పావని హోటల్ గురుమూర్తి కానీ, కుమార్ కానీ, అదేవిధంగా అంకయ్య, ఈ టీము హైదరాబాద్ నుంచి ఈ విగ్రహాన్ని తీసుకురావడానికి నాలుగు రోజులు పట్టింది. ఆ విగ్రహం తీసుకుని వచ్చేటప్పుడు వాళ్ళు పడిన బాధలు కానీ, అవస్థలు కానీ ఆ భగవంతుడు వాళ్ళందరికీ ఆశీస్సులు అందించాలి. ఎందుకంటే నాలుగు రోజులు విగ్రహంతో ట్రావెల్ చేసి దాన్ని మూడు చోట్ల క్రేన్తో మళ్ళీ దించి మళ్ళీ మళ్ళీ వెహికల్లో పెట్టుకోవడం మామూలు విషయం కాదు అది. ఈ శ్రమంతా దేనికంటే ప్రజలకి ఆ భగవంతుడి దర్శనం బాగా కల్పించాలని చెప్పి, అంటే ఒక్కసారి ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకోవాలరా అన్న భాగ్యాన్ని కలిగించాలని మా టీం అంతా అహర్నిశలు కృషి చేసింది. అదేవిధంగా దర్గా వీధిలో ఉన్న ప్రజలు, నాయుడుపేటలో ఉన్న ప్రజలు మాకెంతగానో సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు, వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఒక పది రోజుల నుంచి ఈ వర్క్ జరుగుతూ ఉంది. వాళ్ళ అంగళ్ళన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అయినా కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా అందరూ సహకరించారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదే భగవంతుడి ఆశీస్సులు కూడా వాళ్ళు కంపల్సరీ ఉంటుంది. వాళ్ళందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని భగవంతుడి ఆశీస్సులు పొందాలని, అదేవిధంగా రేపు ఉదయాన పది గంట పది గంటల ముప్పై నిమిషాలకి తొలి పూజ స్టార్ట్ అవుతుంది. భక్తులు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో గణనాథుని ఆశీస్సులు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.